ఇటీవల ఒక సినిమా కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల ఆరోపణలకు స్పందించి Telugu film chamber of commerce ముఖ్యులు మరియు కోర్ కమిటీ సభ్యులు అత్యవసర సమావేశమై చర్చలు జరిపిన తర్వాత ఒక ప్రెస్ నోట్ను జారీ చేశారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. Telugu film chamber of commerce రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటై పరిశ్రమలోని లైంగిక వేధింపుల ఫిర్యాదులను పరిష్కరిస్తున్న లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్ను కలిగి ఉంది. ప్యానెల్ వారు మహిళా కొరియోగ్రాఫర్ నుంచి వచ్చిన ఫిర్యాదును స్వీకరించబడింది. Telugu film and T V dancers and dance directors అసోసియేషన్లో ప్రముఖ కొరియోగ్రాఫర్ మీద వచ్చిన ఈ ఫిర్యాదును పరిష్కరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది మరియు ఈ ఫిర్యాదు విచారణ ప్రక్రియలో ఉంది. కావున ఆరోపించిన మగ కొరియోగ్రాఫర్ను యూనియన్లో ప్రెసిడెంట్ పోస్టులో ఉంచడానికి విచారణ పూర్తయ్యే వరకు తాత్కాలికంగా నిలిపివేయబడుతుందని కమిటీ మధ్యంతర నివేదికను ఇవ్వడం జరిగింది. పైన తెలిపిన కేసు విషయమై కమిటీ వివరాలు ఇప్పుడు చూద్దాం. Telugu film chamber of commerce లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్లోని సభ్యులు గౌరవనీయులు K L Damodar Prasad, secretary and convener, Jhansi chairperson, అంతర్గత సభ్యులు తమ్మారెడ్డి భరద్వాజ, సుచిత్ర చంద్రబోస్, వివేక్ కూచిబోట్ల, ప్రగతి మహావాది. ఇక బాహ్య సభ్యులు రామలక్ష్మి మేడపాటి, సామాజిక కార్యకర్త మరియు మీడియా నిపుణురాలు, కావ్య మండవ, న్యాయవాది మరియు పిఓఎస్హెచ్ నిపుణురాలు. ఏదైనా లైంగిక వేధింపుల ఫిర్యాదుల విషయంలో మహిళలు తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ను సంప్రదించవచ్చు. Telugu film chamber of commerce కార్యాలయం వెలుపల ఒక ఫిర్యాదు పెట్టె ఉంచబడింది. దీనిని ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల మధ్య యాక్సెస్ చేయవచ్చు. ఫిర్యాదుల నిమిత్తమై మమ్మల్ని పోస్ట్ లేదా కొరియర్ ద్వారా ఈ చిరునామాకు పంపవచ్చు. Telugu film chamber of commerce, doctor D Ramanaidu building complex, Film Nagar, Jubilee Hills, Hyderabad five double zero zero nine six. ఫిర్యాదులను నమోదు చేయడానికి ప్రత్యేక ఫోన్ నెంబర్, వాట్సాప్ లేదా text number nine eight four double nine seven double two eight zero. ఈ ఫిర్యాదులను ఈమెయిల్ ఐడి ద్వారా కూడా పంపవచ్చు. Email I D complaints at the rate Telugu film chambers dot ఇన్కు మీ ఫిర్యాదులను ఈమెయిల్ చేయవచ్చు. ముఖ్య గమనిక, మీరు పంపబడిన వివరాలు గోప్యంగా ఉంచబడును. ఇట్లు కెఎల్ దామోదర్ ప్రసాద్, గౌరవ కార్యదర్శి.